శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు సీతానగరం నుంచి మైలవరపు అప్పల నరసింహ అప్పల నరసింహారావు గారు, అలాగే చిడిపి బంగారయ్య గారు, వీరి ఆధ్వర్యంలో సీతానగరం, రఘుదేవపురం, చినకొండేపూడి ఈ ప్రాంతాల నుంచి ఉన్న సీతానగరంలో ఉన్న ఆటో యూనియన్ సంబంధించిన మనకి అందరూ ఆటో యూనియన్ వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు వీళ్ళు రావడానికి కారణం చెప్తూ, మనం అన్నిటికన్నా ముఖ్యమైన కార్యక్రమం ఒకటి భారతీయ జనతా పార్టీ యొక్క కార్యక్రమాన్ని ఆదేశించింది. చాలా పవిత్రమైన కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారి ఆశయాలతోటి, అలాగే రా మాకు రాష్ట్ర నాయకులు బీజేపీ రాష్ట్ర నాయకులు పురంధేశ్వరి గారు, సోము వీర్రాజు గారు, మా నూతన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే కాకినాడ జిల్లా అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు గారు, కాకినాడ అలాగే రాజమండ్రి జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర వీరి ఆదేశాల మేరకు ప్రకృతిని రక్షించడం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం, కాలుష్యం తగ్గించడం కోసం, దేశ సమగ్రత కోసం మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా వీరికి ఒక మొక్కనిచ్చి నాటమని చెప్పాను. వీళ్ళ వరకు నుంచి కూడా ఈ మొక్క నాటడమే కాకుండా అందరూ తలకో మొక్క నాటమని చెప్పడం జరిగింది. ఇంతేకాకుండా భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయాలు, భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ అని, ఇది హిందువుల పార్టీ మాత్రమే కాదు, క్రైస్తవులు, ముస్లింస్, హిందువులు కలిసిన భారతదేశానికి సంబంధించిన పార్టీ అని మా భావజాలం అంతా నచ్చి భవిష్యత్తులో కూడా వీరు మాతో రావడానికి అంగీకరిస్తూ మా దగ్గరికి వచ్చారు. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, రేపు శనివారం నాడు వీళ్ళు భారీ ఎత్తున అందరూ కలిసి ఆటో యూనియన్ ఇరవై మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు మహాగణపతి మండపాన్ని పెట్టుకుని చాలా బాగా చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం ప్రభుత్వ నిర్ణయం ప్రకారం చిన్న ఇబ్బంది కలిగినా వాళ్ళు ఎంతో ధైర్యంగా ఈ మండపాన్ని నిర్వర్తించుకుంటున్నారు. దానిలో భాగంగా అన్నదానం కోసం అని చెప్పని శనివారం నాడు చేసే అన్నదానానికి నేను డెబ్బై వేల రూపాయలు విరాళం ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి.
జై కంబాల, జై కంబాల.
ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. దీంట్లో ముఖ్యమైన పాత్ర పోషించిన మా అన్నగారు అచ్చారావు గారు, గోపిశెట్టి అచ్చారావు గారు, ఆయన ఎక్స్ సర్పంచ్ చీపురుపల్లి గ్రామానికి. సో వీళ్ళందరితో కూడా మాట్లాడి ఈ కార్యక్రమం అంతా జరిపించడానికి చేశారు. అది ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. రైట్.
జై కంబాల, జై కంబాల, జై కంబాల.